హలో నమస్తే, నేను journalist ynr. Telangana assembly ఎన్నికల సందర్భంగా జంట నగరాలకు సంబంధించి ప్రధానంగా patancheru సీటుకు సంబంధించి చాలా పెద్ద చర్చ జరిగింది. patancheru టికెట్ బీఆర్ఎస్ పార్టీలో neelam madhu కేటాయించాలంటూ ఆయన అనుచరుల ఆందోళన, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసనలు, ఇవన్నీ చూసాం. నీలం మధుకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ వస్తుంది ఇలాంటి ప్రచారం కూడా జరిగింది. కానీ అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఆయనకు టికెట్ కేటాయించలేదు. టికెట్ కేటాయించకపోయినప్పటికీ ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ చేయించడం కోసం రకరకాల ప్రయత్నాలను బీఆర్ఎస్ పార్టీ చేస్తూ వచ్చింది. అనూహ్యంగా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన తరువాత ఆయనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కూడా ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ప్రకటించిన తర్వాత గడిచిన ఎన్నికల్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన పోటీ చేసిన శ్రీనివాస్ గౌడ్ అక్కడ టికెట్ కావాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. నీలం మధుకి టికెట్ కేటాయించడం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు, ఆందోళన చేస్తూ వచ్చారు. అక్కడ patancheru టికెట్ని తనకు తెలియకుండా శ్రీనివాస్ గౌడ్ కాకుండా నీలం మధుకి ఎలా ఇస్తారంటూ ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన damodara raja narasimha అధిష్టానం పైన అధిష్టానాన్ని కంప్లైంట్ చేశారు. అధిష్టానం అక్కడ టికెట్ను మార్చకపోతే తాను కూడా ఎన్నికల్లో పోటీ చేయను అంటూ అధిష్టానానికి ఆయన ఒక అల్టిమేటం ఇచ్చినట్లుగా వార్తలు వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే neelam madhu కేటాయించిన టికెట్ను తిరిగి మళ్ళీ శ్రీనివాస్ గౌడ్కు కేటాయిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. దీంతో అప్పుడు Neelam Madhu బీఎస్పీలో చేరి బీఎస్పీ అభ్యర్థిగా రంగంలో దిగారు. దాదాపు 40,000కు 46,000కు పైగా ఓట్లను ఆయన బీఎస్పీ అభ్యర్థిగా సాధించారు. సో ఆయన గణనీయంగా ఓట్లు చీల్చడం కారణంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది లాంటి అంచనాలు ఉన్నాయి. Neelam Madhu mudiraj సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. జిల్లాలోనూ హైదరాబాద్ చుట్టుపక్కల ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు గణనీయంగా ఉన్నాయి. గడిచిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఆ సామాజిక వర్గం నుంచి ఒక్కరికి కూడా టికెట్ ఇవ్వలేదు ఇవ్వకపోవడం పట్ల రకరకాల వ్యతిరేక ప్రచారం కూడా జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి ఆయన్ని తీసుకురావడం ద్వారా పొలిటికల్గా మైలేజ్ సాధించవచ్చని కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం భావిస్తోంది. మొత్తం రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఈజీగా గెలవగలిగిన ఏకైక పార్లమెంట్ సీటుగా మెదక్ పార్లమెంట్ సీట్ని భావిస్తూ ఉన్నారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో గజ్వేలు, సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఉండడంతో మెదక్ పార్లమెంట్ని ఈజీగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది లాంటి అంచనాలు ప్రస్తుతం ఉన్నాయి. సో మెదక్ పార్లమెంట్ని ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. మెదక్ పార్లమెంట్లో గెలవడం కోసం యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది. దానిలో భాగంగా నీలం మధును కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలని ఆలోచన చేస్తుంది. నీలం మధును కేవలం పార్టీకి సంబంధించిన నాయకుడిగానే కాకుండా మొత్తం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు దాదాపు 3 లక్షలకు పైగా ఉన్నాయనేది అంచనా. ఈ నేపథ్యంలో ఆయన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం ద్వారా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీ వైపు డ్రైవ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది కాంగ్రెస్ పార్టీ వేస్తున్న అంచనాగా కనపడుతోంది. అంతేకాకుండా గడిచిన ఎన్నికల్లో ఆ సామాజిక వర్గానికి ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు అనే విషయాన్ని కూడా ప్రచారం చేయబోతున్నారు. అలా చేయడం ద్వారా మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టడం కోసం Congress party action plan ready చేస్తుంది. దానిలో భాగంగా కొద్ది రోజుల్లోనే Neelam Madhu కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ మేరకు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు ఆయనతో సంప్రదింపులు జరిపారు. గతంలో ఆయన రాకను వ్యతిరేకించిన జిల్లా నాయకత్వం కూడా ఇప్పుడు పచ్చ జెండా ఊపుతూ ఉండడంతో తొందరలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరటం ఖాయమైపోతున్నట్లుగా సమాచారం అందుతోంది.